Welcome to Spectrum I A S Academy. This is BYRA SIVA POTHURAJU. So we are discussing international issues and international institutions. So uh, today's topic uh, is uh, BIMSTEC. What is meant by BIMSTEC and uh, what are the members of this BIMSTEC countries? We need to know to crack the competitive examinations in terms of current affairs, right? BIMSTEC దేశాల కూటమి, ఇది ఒక ప్రాంతీయ సహకార సంస్థ, యాజ్ లైక్ యాజ్ సార్క్. సార్క్ని ఏ విధంగా మనం స్థాపించి ప్రాంతీయ పరంగా సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక అభివృద్ధి చెందుతూ ఉన్నామో, అదేవిధంగా BIMSTEC అనేటువంటి ఐడియా అనేది నైన్టీన్ నైంటీ సెవెన్లో రావటం జరిగింది. నైన్టీన్ నైంటీ సెవెన్లో సౌత్ ఏషియాకు సంబంధించినటువంటి ఐదు దేశాలు, ఆ తర్వాత ఒకటి రెండు దేశాలు, మొత్తం కూడా ఏడు దేశాలతో ఈ యొక్క BIMSTEC సంస్థ అనేది ప్రారంభమైంది. BIMSTEC అంటే ఇక్కడ నేను ఒకసారి మీకు తెలియజేస్తాను. Bay of Bengal Initiative for Multi Sectoral Technical Economic Cooperation. అంటే బంగాళాఖాత తీర ప్రాంతపు దేశాలన్నీ కూడా ఒక కూటమిగా ఏర్పడి సాంకేతిక పరమైన, ఆర్థిక పరమైన అభివృద్ధిని సాధించే ఉద్దేశంతో ఒక సంస్థగా ఏర్పడటం జరిగింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం బంగ్లాదేశ్లోని ఢాకాలో పెట్టుకోవడం జరిగింది అన్నమాట. దాని సచివాలయం అనేది మనకి ఢాకాలో. ఇది ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు, నైన్టీన్ నైంటీ సెవెన్, అంటే ఇప్పటికీ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయ్యిందన్నమాట. సో that ఈ యొక్క ప్రాంతీయ సహకార సంస్థ ప్రారంభమయ్యి చిన్నగా నత్తనడక నడుచుకుంటూ సామాజిక పరమైన, ఆర్థిక పరమైన, వాణిజ్యపరమైనటువంటి, ద్వైపాక్షిక పరమైనటువంటి చర్చలు జరుపుకుంటూ, కూటమిగా సమావేశాలు జరుపుకుంటూ నడుస్తూ ఉంది. వాస్తవంగా చెప్పాలంటే చాలా మందగమనంగా నడుస్తూ ఉందన్నమాట. ఈ మధ్య ముఖ్యంగా కూడా భారత్ ప్రపంచంలో ఒక అభివృద్ధి చెందుతున్న దశ నుంచి అభివృద్ధి చెందిన దశకు, అంటే వికసిత్ భారత్ దశకు ఎప్పుడు ప్రయాణం అవుతుందో, అంతర్జాతీయంగా కూడా భారతదేశానికి చాలా గుర్తింపు రావటం జరిగింది. రెండు వేల పద్నాలుగు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ యొక్క అంతర్జాతీయంగా చూసినట్లయితే భారత్కి చాలా గుర్తింపు లభించింది. మనకు తెలుసు, అనేక సమావేశాల్లో మనం ఉంటున్నాం, అనేక అగ్రరాజ్యాలు మనల్ని పిలుస్తున్నాయి, అనేక కూటములు మనల్ని అబ్జర్వర్గా పిలుస్తున్నాయి, సభ్యులుగా పిలుస్తున్నాయి. అంటే భారత్ చాలా ఉన్నత స్థితిలో ఉందని చెప్పుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ యొక్క BIMSTEC ఎందుకు కరెంట్ అఫైర్స్లో ఉందాయా అంటే, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఈ యొక్క ఫోర్త్న సమావేశం అనేది మనకి థాయిలాండ్లో ఉన్నటువంటి బ్యాంకాక్లో సమావేశం జరిగింది. ఆ సమావేశం ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ప్రాధాన్యతను కలిగి ఉంది. ఒకసారి మనం గత సమావేశాలను పరిశీలించినట్లయితే నైన్టీ సెవెన్లో ఇది ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఫస్ట్ మీట్ అనేది రెండు వేల నాలుగు థాయిలాండ్లో జరిగింది. రెండో మీట్ అనేది రెండు వేల ఎనిమిది ఇండియాలో జరిగింది. మూడో మీట్ అనేది రెండు వేల పద్నాలుగు మయన్మార్లో జరిగింది. నాలుగో మీట్ అనేది రెండు వేల పద్దెనిమిది నేపాల్లో జరిగింది. ఐదో మీట్ రెండు వేల ఇరవై రెండు శ్రీలంకలో జరిగింది. ఈ సంవత్సరం జరిగినటువంటిది కరెంట్ అఫైర్స్ దృష్ట్యా మనకి ఇటు ఆబ్జెక్టివ్కి, డిస్క్రిప్టివ్కి ఎవరైతే ఏపీపీఎస్సి, యూపీఎస్సి ఎగ్జామినేషన్స్కి, అదర్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఏంటంటే కరెంట్ అఫైర్స్ ప్రాధాన్యత అంశంగా దీన్ని నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఇది వచ్చే sixth meet twenty twenty five మనకి బ్యాంకాక్, థాయిలాండ్లో ఉన్నటువంటి బ్యాంకాక్లో జరిగింది. ప్రత్యేకత ఏంటంటే దీనికి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక ఇరవై ఒక్క సూత్రాల కార్యాచరణ ప్రణాళికను ఒకదాన్ని తయారు చేయటం జరిగింది. అంటే ఈ BIMSTEC ఇంకా బాగా ముందుకు పోయి దాని ద్వారా మనం అభివృద్ధి చెందడం, మన ద్వారా ఆ సభ్య దేశాల అభివృద్ధి చెందటం అనేటువంటి అంశం మీద ఆయన ఏం చేశారా అంటే ట్వంటీ వన్ ప్రిన్సిపల్స్ ప్రోగ్రామ్ ఒకదాన్ని ప్రిపేర్ చేసి ఆ యొక్క సమ్మిట్లో దాన్ని ప్రతిపాదించారు. దానిలో ఉన్నటువంటి కొన్ని ముఖ్య అంశాలను మనం పరిశీలించినట్లయితే ఎటువంటి అంశాల్లో మనం ముందుకు పోవాలి, ఎటువంటి అంశాల్లో మనం ఏమి సాధించాలి అనే విషయాన్ని మనం ఒకసారి చూసినట్లయితే ఆయన చెప్పింది ఏంటయ్యా అంటే దాంట్లో ఉన్నటువంటివి BIMSTEC అది ముఖ్యంగా కూడా ఎకనామిక్గా డెవలప్ కావాలంటే ముందు వాణిజ్యాన్ని డెవలప్ చేసుకోవాలి. It's very very important factor ఏంటంటే వాణిజ్యాన్ని డెవలప్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి హ్యూమన్ రిసోర్స్ని డెవలప్ చేసుకోవాలి. తర్వాత క్యాన్సర్ అనేది ఇవాళ చాలా మనకి ఇబ్బందికరమైనటువంటి డిసీజ్గా తయారయ్యింది. ఈ యొక్క ఏడు దేశాల్లో ఈ క్యాన్సర్ బాగా వ్యాపిస్తూ ఉంది. దీనికి నివారణోపాయాలను మనం ఇన్నోవేటివ్గా పరిశోధనల ద్వారా కనిపెట్టి క్యాన్సర్ను నిర్మూలన చేయాలని చెప్పేసి చెప్పారు. తర్వాత ఇంక మనం చూసినట్లయితే ముఖ్యంగా కూడా రెండు వేల ఇరవై ఏడు నాటికి, అంటే తొంభై ఏడులో ప్రారంభించి ఇరవై ఏడు నాటికి ముప్పై సంవత్సరాల వార్షికోత్సవం వస్తుంది కాబట్టి ఆసియా గేమ్స్ ఏ విధంగా అయితే మనం జరుపుతున్నామో, అదేవిధంగా ఒలింపిక్స్ గేమ్స్ ఏ విధంగా అయితే జరుపుకుంటున్నామో, అదేవిధంగా కామన్వెల్త్ గేమ్స్ ఏ విధంగా అయితే జరుపుకుంటున్నామో, ఈ BIMSTEC స్పోర్ట్స్ అనేవి కూడా రెండు వేల ఇరవై ఏడులో మనం నిర్వహణ చేయాలి అని చెప్పేసి అంశాన్ని ఆయన ప్రతిపాదించారు. ఇది ఒక ముఖ్యమైన అంశం అండి. BIMSTEC స్పోర్ట్స్ అంటే క్రీడాకారుల్ని ఈ దేశాల్లో ఎంకరేజ్ చేయాలి. అదేవిధంగా చూసుకుంటే మనకి కల్చర్ అంటే ఏ ప్రతి దేశానికి ఒక ప్రత్యేకమైన కల్చర్ ఉంటుంది. అన్ని కల్చర్స్ సమ్మిళితం అయ్యే విధంగా అన్ని సంస్కృతులను ఈ దేశాల నుంచి మనం గౌరవించాలని చెప్పేసి ప్రతిపాదించారు. అదేవిధంగా చూసుకుంటే యూపీఐ సిస్టమ్, ఇండియన్ యూపీఐ సిస్టానికి డిజిటల్ చెల్లింపులకి ఈ ఏడు దేశాలు కూడా అలైన్ కావాలని చెప్పేసి పేర్కొనటం జరిగింది. తర్వాత చూసినట్లయితే మనకి ఇంకా మనకి తెలుసు, BIMSTEC ఇంధన పరమైనటువంటి హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉందంటే, ఫ్యూయల్ సెంటర్ ఎక్కడ ఉందంటే మనకి బెంగళూరులోనే ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి BIMSTEC యొక్క సెక్రటరీ జనరల్ కూడా ఇక్కడ మనకి మీకు Indramani Pandey belongs to India. Indramani Pandey belongs to India. Secretary జనరల్గా కూడా భారతదేశానికి చెందిన వాళ్ళే ఉన్నారండి. చాలా ఇంకా గ్రిడ్ సిస్టమ్, ఇంకా తర్వాత వచ్చి గ్రిడ్ సిస్టమ్తో అన్ని దేశాలను అనుసంధానం చేయటం, తర్వాత వచ్చి ఈ దేశాలకు కావాల్సినటువంటి సహకారాలను బాగా అందించుకోవటం, ఆర్థికంగా రాజకీయంగా అందరూ కూడా మంచి గౌరవాన్ని పొందటం, అభివృద్ధిని పొందటం, అనేక విషయాల గురించి చర్చించారు. ఇదే కాకుండా చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదు మార్చిలో మనకి మయన్మార్ మరియు థాయిలాండ్లో భూకంపాలు సంభవించినాయి. ఈ భూకంపాల యొక్క నష్టాల గురించి, తర్వాత ఇంకా మనం డిజాస్టర్ మేనేజ్మెంట్ బాగా పెంచి ముందుగానే కొంచెం అంచనా వేసి ఇటువంటి ఎర్త్క్వేక్స్ ప్రమాదాలను నివారించేటువంటి అంశాల గురించి కూడా ఈ యొక్క సమావేశంలో చర్చించడం జరిగింది. అంటే దాదాపుగా కూడా ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే భారతదేశానికి రెండు వేల ఇరవై ఐదు ఆరవ BIMSTEC సమావేశంలో అత్యంత ప్రాధాన్యత లభించింది. అంటే ఒక బిగ్ లీడర్గా కనపడుతూ ఉంది. ఇప్పుడు ఈ విధంగా మిగతా ఆరు దేశాలను మనం కలుపుకొని ముందుకు పోయినట్లయితే మనకి పొరుగు దేశాలతో ఉన్నటువంటి సంబంధాలు కూడా డెవలప్ అయ్యేటువంటి అవకాశాలు కనబడుతూ ఉంది. ఆ తర్వాత మనకి నరేంద్ర మోడీ గారు శ్రీలంకను సందర్శించడం జరిగింది, తర్వాత చైనాను సందర్శించడం జరిగింది. మంచి రిలేషన్స్ ఏర్పాటు చేసుకొని ఈ యొక్క బంగాళాఖాతం తీర ప్రాంతపు దేశాలన్నీ కూడా ఒక కూటమిగా ఏర్పడి రెండు వేల ఇరవై ఐదు నుంచి మంచి సుగమనంలో ప్రయాణం చేసి ఆర్థిక, సాంఘిక, రాజకీయ, వాణిజ్యపరమైనటువంటి అభివృద్ధులు సాధించి ముందుకు పోయే దిశలో ఉన్నామండి. ఇంకొక పరిణామం ఏంటంటే ఏడవ సమ్మిట్ ఇది ఫ్యూచర్లో, అంటే అది మనం రెండు వేల ఇరవై ఎనిమిదా తొమ్మిదా అని చెప్పేసి డేట్ ఇంకా ఫిక్స్ చేయలేదండి. ఇది తప్పకుండా కూడా భారత్లో జరుగుతుందని చెప్పేసి ప్రకటించారు. ఈ విధంగా కరెంట్ అఫైర్స్ దృష్ట్యా what is BIMSTEC, where is the headquarters, BIMSTEC యొక్క లక్ష్యం ఏంటి, BIMSTEC యొక్క సమావేశం ఎక్కడ జరిగింది, దాని యొక్క సెక్రటరీ జనరల్ ఎవరు, రాబోయే సమావేశం ఎక్కడ జరుగుతుంది అనే నేపథ్యంలో విద్యార్థులు అధ్యయనం చేస్తే అంతర్జాతీయ అంశాలు మనకు సులువుగా అర్థమవుతాయండి. నేను ఇచ్చేటువంటి వీడియోస్ చాలా క్లియర్గా మీకు నిదానంగా అంతర్జాతీయ సంబంధాల మీద ఇస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా చక్కగా ఫాలో అయ్యి మంచి రిజల్ట్ సాధిస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను. Thank you, thank you very much.